మరణం చివరి అంచుల్లో ఉన్నప్పుడు శ్రీకృష్ణుణ్ణి అడుగుతాడు కర్ణుడు. కృష్ణ, చిన్నప్పుడే తల్లిదండ్రులు వదిలేశారు. ఎవరికి పుట్టానో తెలియదు. ఒక సహాయం చెయ్యబోయి రథం మట్టిలో కూరుకుపోయేలా శాపం పెట్టించుకున్నాను. గురువు ప్రేమతో ఒక కీటకం రక్తం వచ్చేలా కరిచిన లేవకుండా ఉన్నందుకు ఇప్పటి వరకు నేర్చుకున్న విద్య నీతో సమానుడైన వీరుడి ముందు చివరి క్షణాలలో నీ విద్యను మర్చిపోతావు అని నా గురువు పరశురాముడు శపించాడు. బ్రాహ్మణ వేషంలో ఇంద్రదేవుడు నా కవచ కుండలాలను అడిగేలా చేసింది నువ్వేనయ్యా కృష్ణ. చనిపోయే ముందు నా పుణ్యాన్ని కూడా దానంగా తీసుకున్నావు. కానీ నేను చేసిన తప్పేంటయ్యా కృష్ణ అని కర్ణుడు అడగడంతో, చూడు కర్ణ, నేను పుట్టింది కారాగారంలో. పుట్టిన మరుక్షణమే తల్లిదండ్రులకు దూరమయ్యా. సొంత మేనమావే నన్ను చంపడానికి రాక్షసులను పంపించాడు. ప్రాణంగా ప్రేమించిన రాధని దూరం చేసుకున్నా. కురుక్షేత్ర యుద్ధం వల్ల నా వంశ నాశనమయ్యే శాపం ముంచుకొస్తుంది. అయినా కూడా ధర్మం కోసం యుద్ధాన్ని ముందుండి నడిపిస్తున్నాను. కష్టాలు అందరికీ ఉంటాయి కర్ణ. మనం ఎటువైపు నిలబడ్డాం అన్నదే మన కర్మ. నువ్వు ఎంత ధర్మాత్ముడు అయినా నువ్వు నిలబడింది అధర్మం వైపు. అందుకే కర్ణ మరణిస్తున్నావు అని కృష్ణుడు వివరిస్తాడు. జై శ్రీరామ్.